ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేము చేను దగ్గరకు అయితే వచ్చేసాం అనమాట. టమాటా పళ్ళు అయిపోయినాయి ఇంట్లోటివి. మళ్ళీ టమాటా పళ్ళు కావాలని అడిగింటే టమాటా పళ్ళు కోయడానికి వచ్చాం. మొన్న వచ్చినప్పుడు మొత్తం చెట్లన్నీ తిప్పేసినాం కదా ఫ్రెండ్స్. ఏంటంటే కింద నేలపాటుకు పడి మొత్తం కుళ్ళిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే బాగా అంటే మట్టి తగలకుండా తిప్పుకున్నాం కదా. సో ఏంటంటే బాగా తాజాగా ఉన్నాయి. ఉండు నేను చూపిస్తా. సో ఏంటంటే కింద నేల తగినట్టు మాత్రం కుళ్ళిపోయినాయి. ఇట్లా మన చెట్టు పైన ఉన్నట్టు మాత్రం బాగా నీట్గా ఇట్లా ఉన్నాయన్నమాట. సో మనకైతే ఆర్డర్ అయితే వచ్చినాయి. ఇట్లా కింద నేల తగిలినట్టువి ఇట్లా ఇట్లా పోతున్నాయి ఫ్రెండ్స్. చాలా ఈసారి చాలా దెబ్బతిన్నాం మేము. సో ఏంటంటే బాగా చేసుకోవాలి కొంచెం బాగా. ఈ చెట్లన్నీ తిప్పినాం అనమాట. ఇట్లా కట్టింటే ఇంకా ఎక్సలెంట్గా ఉండు. ఏడా మీ సురేంద్ర ఇనకబాయ్ ఫ్రెండ్స్. ఇంటే కదా అప్పుడప్పుడు ఆడోళ్ళు చెప్పిన మాటలు వినాలి. ఈ చెట్టుకు చూడండి, ఒకటేసారి నాలుగు వచ్చినాయి, కానీ దీంట్లో ఒకటే బాగుంది. ఇట్లా ఎర్ర ఎర్ర కోసుకురామన్నాడు మీ మామ. దగ్గర ఇది చూడండి, గుత్తులు గుత్తులు కాసింది, కానీ దీంట్లో మాత్రం అట్లుండు ఊరికి నేలకు పడి పాడైపోతుంది. మంచి మంచిగా కోసుకురండి అసలు కింద కింద ఎక్కడ అయితే రెండు బాక్స్ వచ్చినాయి అనమాట. ఏంటంటే ఇంకా పుచ్చు పుచ్చిపోయినటివి ఇంకా మెత్తబడినట్టు అన్నీ పాడేసి మంచి మంచి కాయలు అయితే ఒక బాక్స్న్నర వచ్చినాయి. ఇంకా రేపు కూడా కొయ్యాలి. రేపు ఈజీగా ఒక మూడు బాక్సులు రావచ్చు. అంటే మేము కోసింది రెండు సార్లే అనమాట. రేపు కూడా రావచ్చు. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగు ఐదు అవుతుంది ఫ్రెండ్స్. పొద్దునంతా ఇంటికాడ పని చేసుకుని మళ్ళీ చేనుకాడ పొద్దునంతా ఇంటికాడ పని చేసుకుని మళ్ళీ ఇప్పుడు చేను కాడకు వచ్చి మళ్ళీ టమాటో పళ్ళు కోసి మళ్ళీ ఇంటికి పోయి వంట చేసుకొని పిల్లలకు అసపాపకు నీళ్ళు పోయాలి. చెప్పొచ్చిన నీళ్ళు పెట్టమని మళ్ళీ పెట్టినారో పెట్టలేదో తెలీదు. నేను ఒక అబ్బాయి టమాటా పళ్ళు కోసి చేతులు అయిపోయి నల్లగా అయిపోయినాయి బ్లాక్ ఈ చేతులు కోసి టమాటా పళ్ళు కోసి. సో ఏంటంటే ఈసారి ఎకరా వేయం ఫ్రెండ్స్, అర్ధ ఎకరే. ఏంటంటే ఎకరైతే నేను కూడా ఒక్కదాన్ని చేయలేకుండా అర్ధ ఎకరే, అర్ధ ఎకరా పావు ఎకరా, ఒక పావు ఎకర వేసుకొని అదైతే నేను సింపుల్గా తీసేసుకుంటాను అనమాట. ఈజీగా వచ్చేసి నేను ఏంటంటే ఒక పావు ఎకరమైన పని చేసింటా ఫ్రెండ్స్. ఒక్కదాన్ని కలుపులు తీసుకొని ఒక్కదాన్ని మొత్తం చేసింటాను అనమాట. సో నేను పని చేయగలగంత వేసుకుంటే బాగుంటుంది కదా, మిగతాది కూరగాయలు వేసుకుంటే బాగుంటుంది. సో ఏంటంటే నేను చేసిన చిన్న పొరపాటు ఏంటంటే మేము కట్టెలు కట్టెలు బాతలేదు. అంటే పోయినసారి మా బావసేలు వేసినప్పుడు కట్టెలు బాతినాం కదా, అట్లా ఇక్కడ బాతలేదనమాట. అందుకు చెట్లు నేల మీద పడిపోయి ఇంకా పుచ్చిపోయినాయి అనమాట కాయలన్నీ. గసొస్తుంది ఫ్రెండ్స్. అమ్మ సో ఏంటంటే ఇంకా అందరివి మాది కూడా కంకి ఎన్ని వచ్చేసింది. మా చేలో గడ్డి కూడా బాగా కోసుకుంటున్నారు. గడ్డికి వచ్చి వాళ్ళు టమాటా పళ్ళు కూడా కోసుకొని పోతుంటారులేండి. ఇంకా చూడనప్పుడు ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. చూసినప్పుడు అరుస్తాం, మహా అంటే కేజీ అట్లా పెడతాం, కానీ ఒకటేసారి సంచులు సంచులు కోసుకుపోండమ్మా అనేది చెప్పాం కదా. బాగుంది కదా ఫ్రెండ్స్. పోయినాడు మా ఆయన పోయినాడు. ఏంటంటే బైక్లో టమాటా పళ్ళు అవే సరి టమాటా పళ్ళు అవే సరిపోయినాయి అనమాట. రేపు కూడా కొయ్యాలి. చిన్నప్పుడు ఇక్కడ ఎక్కువ పనికొచ్చిండే వాళ్ళం. ఒకప్పుడు ఇదంతా అడవిలాగా ఉండేది ఫ్రెండ్స్, ఇప్పుడు చేలు అయిపోయినాయి. ఏం చేద్దాం, మా ఊరు బయట పొలాలు అనమాట ఇవన్నీ. చూద్దాం నా కోసం వస్తాడా రావడం మళ్ళీ రిటర్న్. ఇక్కడ వచ్చేసి నిమ్మ తోట ఉంది. నీళ్ళు దప్పిగా తినే ఫ్రెండ్స్. చేలో తిరిగి ఆ గడ్డంతా తొక్కి ఇట్టు అటు తొక్కేసి చెట్లన్నీ తిప్పేసి వచ్చేసరికి నీళ్ళు దప్పిగా తినాయి. వంకల నీళ్ళు తాగితే అంటే వాగులో నీళ్ళు తాగితే జలుబు అవుతుందని, ఎందుకంటే ఇది ఇప్పుడు కొంచెం పొద్దుపోయింది కదా, జలుబు అవుతుందని తాగలేదు. ఎంతసేపు పోతాంలే ఇంటికని. ఇదనమాట మా ఊరు బయట ఉండే నిమ్మ తోట. మా ఊర్లో నిమ్మకాయలు ఎవరు కొన్నారు ఫ్రెండ్స్, ఇక్కడే ఇందులోంచి తీసుకెళ్తారు. ఇదే అన్నమాట మేము చేసిన చిన్న పొరపాటు. లేకుంటే ఇప్పటికీ కాయలు టమాటా చెట్ల నిండా ఉండు, ఒక్క కాయ కూడా వేస్ట్ కాకుండా మొత్తం అమ్ముకునే వాళ్ళం. బాగా రేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. కొంచెం మీ సురేంద్ర నెగ్లెక్ట్ చేసినాడు అంతే. నేను చెప్పినాలేండి కట్టెలు తీసుకురా బాతుతాను బాతి కడతా అని చెప్పిన, కానీ ఆయన ఏంటంటే తేలేదు. చూసారుగా, మిస్ అయినట్టున్నారు. సో ఏంటంటే ఇప్పుడు ఈవినింగ్ టైం కాబట్టి ఎక్కడెక్కడ పక్షులన్నీ గూళ్ళకి వెళ్తూ ఉంటాయి. ఇది నిమ్మ తోట. పోదాం గబగబా. ఇది వచ్చేసి కుంకుడుకాయ చెట్టు. పూసుకోవాలంటే నెత్తికి న్యాచురల్గానే పూసుకోవచ్చు. ఏదంటే ఇంకా మేము చేసుకోవడానికి ఇవి ఉంటే మా చేను గట్టిన కూడా ఉందిలేండి కుంకుడుకాయ చెట్టు. ఏంటంటే అవి మిషన్ ఎక్కడ ఆడిస్తారో తెలియదు కదా. అంటే అప్పుడప్పుడు దంచుకొని పూసుకోవాలంటే మన పనులు ఉండేది, మనం పని చేసుకునేటివి ఇవన్నీ చేసుకోవడంలో ఓపికగా దంచి వేసుకోవాలంటే వేసుకోలేం కదా ఫ్రెండ్స్.
ఇంకా ఎంత దూరం ఉండానండి నేను. ఓ అబ్బాయి, ఇప్పుడు మా చేనికి మా ఇంటికి మధ్యలో ఉన్నా. చిన్నప్పుడు మేము పనికి ఎక్కువ ఇక్కడికి వచ్చేవాళ్ళం. ఇట్లా నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. అంటే నేను పని చేసుకుంటూ చదువుకుండేదాన్ని లేండి. ఎవరు చదివించలేదు కానీ పెట్టేవాళ్ళు లేరు, చూసుకునే వాళ్ళు లేరు. అందుకే నాకు మంచి భర్త వచ్చినాడు. ఇంకేంటి ఫ్రెండ్స్, మొత్తానికైతే టీ టైం అయింది. టమాటా పళ్ళు కోస్తాను కూడా ఇక్కడే ఉందన్నమాట ఇంటి దగ్గర. టీ తాగాలి, టీ తాగాలి, టీ తాగాలని. ఏటో ఫ్రెండ్స్, టీ తాగకుండా మానుకోవాలనుకున్నా కానీ మానుకోలేకపోతున్నాను. సో ఏంటంటే ఇంకా టమాటా పళ్ళు తోట తోట అమ్మడమా, తోట తోట అమ్మడమా, లేదంటే బాక్సులు బాక్సులు బాక్స్ కింద అని వేయడమా. మామూలుగా అయితే బాక్స్ వచ్చేసి మంచి కాయలు అయితే ఆరు వందలు వేసుకుంటాడంట. మామూలుగా పుచ్చు అంటే మచ్చలు వచ్చిన కాయలు అయితే కనుక రెండు వందలు వేసుకుంటాడంట బాక్స్. మనకు మామూలుగా అయితే మనం అమ్ముకుంటే కనుక మ అంటే మచ్చలేని కాయలు బాగుండే కాయలు అమ్ముకుంటే కనుక బాక్స్ మనకి ఎనిమిది వందలు పడుతుంది ఫ్రెండ్స్. ఇవన్నీ ఏంటంటే రెండు వందలు తగ్గించి ఆరు వందలకి వేసుకుంటా అంటున్నాడు. చూడాలి ఎటట్నో, వేస్ట్ చేసుకున్న కాడికి ఉన్నది ఉన్న ఉన్నట్టు ఉన్నట్టు అమ్ముకున్న బాగుంటుంది కదా. పోయినసారి పంట వేసినప్పుడు మాకు బాగా నష్టం వచ్చేసింది. ఏంటంటే కేజీ పది రూపాయలు అంటే ఇప్పుడు కేజీ ముప్పై రూపాయలు, కేజీ ఆరు రూపాయలు ఉంటేనే ముప్పై రూపాయలు అడుగుతున్నారు. అప్పుడు కేజీ పది రూపాయలు అంటే మమ్మల్ని రెండు రూపాయలకు అడిగేవాళ్ళు, రెండు రూపాయలకు రూపాయికి. ఏదోలేండి, పెట్టిన కూలీలను వస్తే చాలు, కానీ అటు ఆశ ఏమి ఎక్కువ లేదులేండి, ఖర్చు పెట్టిన దాన్ని వస్తే చాలు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే నేను చేను దగ్గర నుండి నడుచుకుంటూ వచ్చాను. ఆల్మోస్ట్ అయితే ఊరు బయట ఉన్నా, వచ్చేసాను. అందుకే ఫ్రెండ్స్ ఇక్కడైతే నాకు కాయలు కోసి ఇట్లా నడుచుకుంటేనే పోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఇక్కడ వేయమన్న సురేందర్ని టమాటా తోట మా బావ చేలో వద్దని చెప్పిన. ఏంటంటే ఇప్పుడు అది చాలా లాంగ్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా మా ఆయన రావాలి, నన్ను ఎక్కించుకోవాలి. ఇక్కడైతే కనుక ఆయన అవసరం లేదు. అప్పుడే ఊరు వచ్చేసింది. ఇట్లా షార్ట్ కట్లే వెళ్ళొచ్చు ఆ స్తంభం దగ్గర నుండి. గడ్డి మందు కొడుతున్నారు ఫ్రెండ్స్ గెట్లకి, మనం కూడా కొట్టుకోవాలి గడ్డి మందు తెచ్చి గెట్లమ్మటి. టమాటా తోట అయిపోతే చేలో గడ్డి మందు కొట్టమంటే గడ్డి అంతా చచ్చిపోతుంది. కొట్టియాలి ఫ్రెండ్స్, కొట్టించి నెక్స్ట్ కలింగర నాటాలంటున్నాడు. మనం షార్ట్ కట్లో వెళ్దాం ఇంటికి. మా ఆయన వచ్చేటట్లేడు, దగ్గరే కదా ఊరని. ఇక్కడ పిల్లవాగు, దావుందిలేండి అవతల గట్టికి. సో ఏంటంటే మా ఊరు బయట పొలం అనమాట ఇది. ఇప్పుడు చేను మధ్యలో నడుస్తున్నా నేను. ఎర్ర సొద్దని చంపేసినావు కదా బాబాయ్ నువ్వు, చేలో ఎర్ర సొద్దని చంపేసినవే. తుంగ ఎర్ర సొద్ద గె- గడ్డి పీసు లేకుండా చేసినావు చేను మొత్తం. బర్రెలు కూడా అంత తిన.
పోయమ్మా.
ఆ. సో ఫ్రెండ్స్, ఆ గడ్డి మీద ఉన్న గడ్డి ఉంది కదా, అది మన చేలో కూడా ఉంది. అది ఎంత చేసినా కానీ రాదు అది, ఇంకా పోతనే వచ్చనే ఉంటుంది. అట్లా ఎన్నిసార్లు గడ్డి మందు కొడితే అన్నిసార్లు చచ్చిపోతూ ఉంటుంది అనమాట. లాస్ట్కి వచ్చేసరికి పీసు లేకుండా పోతుంది. అట్లా మనం కూడా కొడుతూనే ఉండాలి. ఏంటంటే మీ సురేంద్ర గడ్డి మందు కొట్టమంటే గడ్డి మందు కొడితే భూమి పాడవుతుంది అంటాడు. అంటారు కల్లా భూమి ఏం పాడైపోతుంది గడ్డి మందు కొడితే, గడ్డి మందు కొట్టుకోకూడదు ఎక్కువ అంటాడు. సో మొత్తానికైతే ఊర్లోకైతే వచ్చేసినాము. ఇవి వచ్చేసి కోళ్ళు పోకుండా అనమాట. ఈ చీరలు కోళ్ళు వరిమల్లోకి పోకుండా ఇక్కడనే మేసేటట్టుగా. మే అక్కలు, మీ వీధిలో మనుషులు కాడుకు కుక్కలు ఎక్కువ ఉండయే. మనుషులు వచ్చి రెండు ఇళ్ళే ఉన్నాయి, కుక్కలు వచ్చి అడుగడుక్కుండే ఇంటికాడ.